హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ముందైతే మీ అందరికీ సారీ చెప్తున్నాను. సారీ ఎందుకు చెప్తున్నాను, ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను. ఈలోపు మీరెవరైనా గెస్ చేసి కమెంట్ చేసి చెప్పండి ఎందుకు సారీ చెప్తున్నానో. అయితే ఆ సారీ గురించి ఎందుకు తర్వాత చెప్తానంటే, ఈరోజు నేను ఒక టిఫిన్ అయితే ట్రై చేస్తున్నాను. టిఫిన్ కాదు, రెగ్యులర్‌గా చేసే ఇడ్లీయే గానీ చట్నీ కొత్తగా ట్రై చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా! ఈ మధ్య కాలంలో ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో ఎక్కడ చూసినా కూడా ఒకటే ఒక టిఫిన్ సెంటర్ నుంచి ఒకటే ఇడ్లీ, ఒకటే చట్నీ అయితే ఫేమస్ అయింది. అందరూ నోట్ల నుంచి అదే. ఇక మన యూట్యూబ్ క్రియేటర్స్ గానీ, ఇన్‌స్టాగ్రామ్ క్రియేటర్స్ గానీ మస్తు మంది ట్రై చేసి అయితే యూట్యూబ్‌లలో, ఇన్‌స్టాగ్రామ్‌లలో అప్‌లోడ్ చేసిండ్రు. ఈలోపు సరదాగా మీరే గెస్ చేయండి. ఏ ఇడ్లీనో, ఏ చట్నీనో. అదే అండి లింగయ్య ఇడ్లీ అంట, లింగయ్య చట్నీ అంట. మరి చట్నీ ఏముంటది? అందరేమో తిని వావ్ వావ్ అంటుర్రు. ఇక అదేదో మనం కూడా ట్రై చేద్దామని అయితే నాకు ఇయాల అనిపించింది. ఎప్పటిలెక్కనే ఇడ్లీ ముందుగా అయితే పిండి అయితే కలిపి పెట్టిన. ఇదైతే నాకు నా సొంత మెజర్‌మెంట్సే. దీని గురించి ఏం నేను అక్కడ ఇక్కడ సెర్చ్ చేయలేదు, ఎక్కడ కూడా చూడలేదు. కానీ చట్నీ మాత్రం చూసాను. ఇక మీరు అందరూ అనుకోవచ్చు, అమ్మో నీకే రాదు కానీ నువ్వే ఎన్నో చూసి చేస్తే ఇక నీ వీడియో చూసి మేము చేసుకోవాలని చెప్పి మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అట్లా కాదు, మనం కూడా కొత్త కొత్త ఏమన్నా ట్రై చేయాలి కదా. మరి ఇవాళ ముచ్చట ఏంటంటే నేను ఏం ట్రై చేస్తున్నాను మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇడ్లీ అయితే నా స్టైలే. అంటే అప్పుడు మీరు ఏమనాలి, సరితా ఇడ్లీ అనాలి. మరి అంతే కదా, ఆయన ఊళ్ళో లింగయ్య చేసి అమ్మితే లింగయ్య ఇడ్లీ, లింగయ్య చట్నీ అన్నప్పుడు సరిత ఇడ్లీ అని మీరు అనాలి. ఇప్పుడైతే నేను ఈ లింగయ్య చట్నీ ఎట్లా చేసినానో చూపిస్తా. ఫస్ట్ అయితే నేను పల్లీలు మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఎప్పుడైనా సరే పల్లీలని లో ఫ్లేమ్‌లోనే ఫ్రై చేస్తే లోపల వరకు మంచిగా ఫ్రై అయితాయి. ఇప్పుడు మళ్ళీ ఆ పల్లీలు పక్కకు తీసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని 5, 6 వెల్లిపాయలు వేసుకొని అవి కొంచెం దోరగా ఫ్రై చేసిన తర్వాత ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని ఈ ఆయిల్‌లో అయితే మంచిగా అటు ఇటు కలుపుతూ అయితే ఫ్రై చేస్తున్నాను. వీళ్ళు 2 సార్లు ఎందుకు ఫ్రై చేసినారో నాకు కూడా తెలియదు. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్‌లో చూసే చేస్తున్నా కదా. ఇక ఆ తర్వాత మనం రెగ్యులర్‌గా పల్లీ చట్నీలో పచ్చిమిర్చి వేస్తాం కదా. ఈ రోజైతే నేను ఇలా వెండు కారం అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూను కారము, 1 టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ అయితే వేసుకొని ఈ పల్లీలకు ఉప్పు కారం మంచిగా పట్టేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ముందుగానే ఒక చిన్న రెక్క చింతపండు నానబెట్టుకున్నాను. ఆ చింతపండు గుజ్జు తీసి కూడా ఈ పల్లీలలో వేసేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, పల్లీలు చింతపండు గుజ్జు అంతా దగ్గరకు అయ్యేలా ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి దగ్గరికి. ఇదంతా ఒక 1 మినిట్ పాటే అయిపోతది.
మళ్ళా కలపాలని చెప్పేసి లో ఫ్లేమ్‌లో ఏం పెట్టకుర్రి. ఎందుకంటే పల్లీల్లో మాడిపోకుండా మంచిగా చింతపండు అనేది మనం వేసిన జ్యూస్ కూడా మాడిపోవద్దు. ఇప్పుడు అంతా ఫ్రై చేసుకొని పక్కన పెట్టిన అవి కొంచెం చల్లారాలి కదా! ఈ లోపుగా ఇడ్లీ కూడా ఉడికిపోయింది. మీ అందరికి తెలుసు కదా! నేను ఇడ్లీ చేయడానికి ఇడ్లీ కుక్కర్ అయితే వాడను. అది నాకు పగిలిపోయింది. మళ్ళీ కొత్తది కొన్నా కూడా వెంటనే పగిలిపోతుందని చెప్పి ఆ గిన్నెలో అయితే చేస్తాను. ఈ లోపే చట్నీ అయితే మిక్సీ పట్టుకొని పోపు అయితే పెట్టుకున్నా. ఇక చూసిండ్రు కదా! Lingaiah chutney చేసినప్పుడు దాంట్లో ఉండే పోపును కూడా ఇలా పోపు పెట్టుకొని వాటిని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా మనం పోపులో వేయాలి. కానీ నాకైతే పల్లీ చట్నీలో ఇలా పైనుంచి పోపు కనిపిస్తేనే మంచిగా అనిపిస్తదని చెప్పి పోపు అయితే మిక్సీ పట్టలేదు. పల్లీ చట్నీ మంచిగా వచ్చింది. టేస్ట్ అయితే ఉంది. అందరూ ట్రై చేసిండ్రు. ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది. నేను కూడా ట్రై చేసినప్పుడు బాగుందని చెప్తేనే 10 మంది చూస్తారు అన్నట్టుగా అయితే నేను చెప్తలేను. నిజంగా నాకు నచ్చింది. ఇక అప్పుడప్పుడు ఈ స్టైల్‌లో కూడా చేస్తే కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తదనైతే అర్థమైంది. ఇక నేను మా వాళ్ళకి, సార్‌కి అయితే బాక్స్ పెట్టిన. మా సార్‌కొచ్చేసేమో 7 ఇడ్లీస్ పెడతా. దాంట్లో ఏం చేస్తాడంటే తను ఇంటికాడ ఉన్నప్పుడే ఒక 2 ఆర్ 3 ఇడ్లీ అయితే తినిపోతారు. లేదు అంటే స్కూల్‌కి పోయినంకనే తింటాడు. ఇక విషమ్మకేమో ఒక 3 ఇడ్లీలు పెడతా. కన్నయ్యకేమో 2 పెడతా. బాక్సులు పెట్టిన తర్వాత విషమ్మని రెడీ చేసి స్కూలుకి పంపిస్తుంటే ఫస్ట్ ఈడ బయట చూసినా కుక్కలేం లేవు. ఇక మళ్ళా విషయము వెళ్ళి వెనక్కొచ్చేసింది కుక్కలున్నాయని. ఈయన మా పక్క అంకులు కుక్కలున్నాయని చెప్పి విషు మళ్ళీ లోపలికొచ్చింది కదా! నేనున్నా కదా! నువ్వు ఎందుకు లోపలికి పోతున్నావు? నువ్వు రా అని చెప్పి అంకుల్ కట్టె పట్టుకొని ఆ కుక్కల్ని వెలగొట్టుకుంటూ విషమ్మనైతే అక్కడి వరకు తోలిచ్చిండు. ఇక తర్వాత నేను కన్నయ్యనైతే స్కూల్‌కెళ్ళడానికి రెడీ చేస్తున్నాను. నాకైతే అస్సలు మొన్న చెప్పినప్పటి నుంచి సర్ది దగ్గు అస్సలు తగ్గుతలేదు. ఇక సరదాన తగ్గింది కానీ కొంచెం ఈ దగ్గు తగ్గనే తగ్గుతలేదు. టానికల మీద టానికలు తాగినా మళ్ళీ మీరందరూ చెప్పిండ్రు కదా! తులసాకు రసం ఇట్లా వేడి చేసి తాగమని. అగో అచ్చ కూడా ఒక 4, 5 సార్లు తాగినా ఇక పోతలేదు. నేను కూడా పట్టించుకోవడమే మానేసిన. ఇక మనం ముచ్చట్లోకొద్దాం. మీ అందరికీ సారీ ఎందుకు చెప్పినా అంటే, ఇంతకు ముందుకు నేను వీడియోస్ అయితే డైలీ అప్‌లోడ్ చేసేదాన్ని కదా! అసలు ఏమైందో తెలీదు. కొన్ని రోజుల నుంచి పెట్టిన వీడియోస్ కూడా డైలీ అయితే పెడతలేను. ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే పెడుతూ ఉన్నాను గదా! అలా ఎందుకు చేస్తున్నానో నాకే అర్థమవుతలేదు. అయితే నేను అనుకుంటుంది ఏంటంటే, ఇంట్లో పని చేస్తున్నాను గదా! ఈ పనంతా ఎక్కువ అవ్వడం వల్ల వీడియోకి ఎడిటింగు, వాయిస్ చెప్పడం కుదరట్లేదు అని చెప్పి, నేను ఎప్పుడైతే వీడియో అప్‌లోడ్ చేయట్లేదో అప్పుడైతే నాకు నేను సర్ది చెప్పుకుంటున్నాను. కాకపోతే నా మైండ్‌లో ఉందేంటి అంటే, నేను వీడియోస్ అసలు సరిగ్గా ఎందుకు అప్‌లోడ్ చేస్తలేను? నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటి? అంటే టైం వేస్ట్ చేస్తున్నానా అని చెప్పి నేనే ఆలోచిస్తే టైం వేస్ట్ చేస్తున్నట్టు కూడా నాకెక్కడా అనిపిస్తలేదు. కానీ ఈ మధ్య కాలంలో వీడియోస్ అప్‌లోడ్ చేయడంలో చాలా అంటే చాలా డల్ అయిపోయాను.
మళ్ళా మైండ్‌లోనేమో ఒకటే ఆలోచన, నా ఛానల్ అనేది ముందుకు తీసుకుపోవాలి. రోజు ఒక లాంగ్ వీడియో అప్‌లోడ్ చేయాలి. తర్వాత అదే లాంగ్ వీడియో నుంచి కనీసం ఒక షార్ట్ వీడియో అన్నా అప్‌లోడ్ చేయాలని చెప్పి ప్రతిరోజు అనుకుంటాను. కానీ నేను అనుకున్న విధంగా చేయలేకపోతున్నాను. దీనికి కారణం ఏందో గూడా నాకే తెలుస్తలేదు. అందుకే నేను ఈ ఆలోచనలో పడి ఒకరోజు ఎడిటింగు చేస్తున్నా, ఒకరోజేమో ఎడిటింగ్ చేస్తలేను. ఇగ నాకే అనిపించింది ఇట్లుంటే అస్సలు కుదరదు అని జెప్పి. మరి అంతే గదా! ఇప్పుడు మనము ఒక పని చెయ్యకపోతే అది మన వల్ల కాలేదు, మనం చెయ్యలేదు అని యాక్సెప్ట్ చేయకుండా వీడియోస్ అప్‌లోడ్ చేయడానికి నాకు టైం సరిపోవట్లేదని నేను అప్‌లోడ్ చేస్తలేను అని చెప్పి నాకు నేను సర్ది చెప్పుకోవడం ఇదైతే చాలా తప్పు. ఎందుకంటే ఎప్పుడైతే అది జరుగుతది, ఎప్పుడు జరుగుతదంటే మనకొక పని చేతన కానప్పుడే మనం ఏమనుకుంటామంటే మన బ్రెయిను యాక్సెప్ట్ చేయొద్దు గదా! ఇది నాకు చేతనైతలేదని యాక్సెప్ట్ చేయకుండా ఉండడానికి మనం సర్ది చెప్పుకుంటాము. ఒక కారణం వెతుక్కుంటాము. ఇగో నేను గూడా ఈ మధ్యన అట్లనే చేస్తున్నానేమో అనిపిస్తుంది. కాకపోతే నిజానికి చెప్తున్నా, టైం అయితే ఉంటలేదు గానీ, కొంచెం ఎప్పుడైనా సరే ఒక 5 నిమిషాలు టైం దొరికినా గూడా వీడియో ఎడిటింగ్ అనేది నేను చేస్తూ ఉండేదాన్ని. కానీ ఈ మధ్య కాలంలో అట్లా అయితలేదు. ఇక రేపటి నుంచి అంటే ఈరోజు వీడియో అప్‌లోడ్ చేస్తున్నాను గదా! ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వీడియోస్ అనేది అప్‌లోడ్ చేస్తాను. ఎన్ని పనులున్నా సరే అవన్నీ చేసుకుంటూ ఇంట్లో పనులైతే చేసుకోవాలి. వీడియో గూడా అప్‌లోడ్ చేయాలని ఇక నేను మెంటల్‌గా ఫిక్స్ అయిపోయినా. మరి ఎట్లుంటదో ఇక చూద్దాము. ఇక నేను కన్నయ్యని స్కూలుకి పంపించొచ్చిన తర్వాత మంచిగా ఇడ్లీ అయితే వేడి వేడిగా రెడీ అయింది గదా! Lingaiah chutney చేసినా కదా! మరి చట్నీ చేసినప్పుడు నేనైతే టేస్ట్ చేయాలి గదా! అందుకే వేడి వేడిగా ఇడ్లీ చేసుకొని ఇదైతే మంచిగా తింటున్నాను. చట్నీ నిజంగా చెప్తున్నా బావుంది. ట్రై చేసినని మాత్రమే బావుందని చెప్తలేను. నాకైతే నచ్చింది. మరి మీలో ఎంతమంది ఈ లింగయ్య ఇడ్లీ చట్నీ ట్రై చేశారో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి.
చట్నీ అయితే సూపర్ అయితే సూపర్ ఉంది. ఇడ్లీ కూడా మంచిగా సాఫ్ట్గా ఉంది. 2 ఇడ్లీలు అయితే తినేసిన, ఇంకా 2 ఉన్నాయి కదా. ఈడ నిలబడి తింటే అంత తృప్తిగా అయితే అనిపించదు. మీకు తెలుసు కదా నా ప్లేసు. ఆడికి పోయి మంచి ఇడ్లీలు తిని వచ్చిన తర్వాత పని అయితే స్టార్ట్ చేస్తాను, ఓకేనా?
టిఫిన్ చేసిన తర్వాత గిన్నెలైతే తోముతున్నా. నేను ఈ మధ్య కాలంలో రియలైజ్ అయిన విషయం ఏంటి అంటే, నాకు టిఫిన్స్‌లలో నా ఫేవరెట్ టిఫిన్ ఇడ్లీ చట్నీ అనైతే నేను ఈ మధ్య కాలంలోనే రియలైజ్ అయినా. అదేందో తెలవదు. ఎప్పుడైనా సరే కొన్ని టిఫిన్‌ల మీద నాకు ఇంట్రెస్టే ఉండదు. దోస మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఇడ్లీ అయితే మంచిగా వేడి వేడిగా ఇడ్లీ చేసుకొని, చట్నీ చేసుకొని తినాలనిపిస్తుంటది. అయితే నేనేమనుకుంటానంటే, నేను టిఫిన్స్ అనేవి తక్కువ తింటాను గదా! ఎప్పుడో ఒకసారి ఇలా టిఫిన్ తినాలనిపిస్తదేమో అనుకున్నా. కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నాకు ఇడ్లీ చట్నీ ఫేవరెట్ అని. ఈరోజు చేసిన చట్నీ ఇడ్లీ గూడా బావుంది. కడుపు నిండా టిఫిన్ తిన్న తర్వాత గిన్నెలైతే తోముతున్నా.
ఇక నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఏది ఏమైనా సరే ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ రోజు వీడియో అనేది అప్‌లోడ్ చేయాలి. వీలైతే ఒక షార్ట్ వీడియో కూడా అప్‌లోడ్ చేయాలి. ఎందుకంటే నేను చాలా అంటే కొన్ని కొన్ని ఆలోచన వల్ల నేను ఇంతకుముందు వీడియోస్ అనేవి మంచిగా అప్‌లోడ్ చేసేదాన్ని. నాకే అనిపించేది ఇంత మంచిగా డైలీ కష్టపడుతున్నాను కదా! ఏదో ఒక రోజు సక్సెస్ చూస్తాను అని చెప్పి అనిపించేది. మళ్ళనేమో ఇప్పుడేమనిపిస్తుందంటే, ఇగ నేను చేయగలుగుతానా? లేదా? అసలు నేను ముందుకు పోతానా? ఎప్పుడైనా సరే కష్టపడి పని చేస్తే మన పని ఏదో ఒక రోజు సక్సెస్‌ని ఇస్తుందని నమ్మకం మీద ఉంటా. మరి కష్టపడి పని చేయకుండానే అన్నీ ఆలోచనలతోని తర్వాత అవి అన్నీ ఉన్నాయి లేని విషయాలు సర్ది చెప్పుకుంటూ ఎస్కేప్ అయిపోతూ ఉంటే మనం సక్సెస్ అనేది చూడలేము. అది నాకు తెలిసినా కూడా నేనెందుకో కష్టపడలేకపోతున్నానేమో అని నాకైతే అనిపిస్తుంది. అందుకే ఈ రోజు నుంచి ఖచ్చితంగా నేను వీడియో అయితే అప్‌లోడ్ చేస్తాను. సక్సెస్ చూడాలి అని అన్నానని అదే లక్షలు లక్షలు సంపాదించుకోవాలి అన్నట్టుగా అయితే నాకేం లేదు. ఇప్పుడు నేను చేస్తున్నవి sarithahomevlogs కదా! నేను నా ఇంటి పనులు చేసుకుంటూనే ఇంతమంది సబ్స్క్రైబర్‌ని సంపాదించుకున్నాను. నా వీడియోకి ఇన్ని వ్యూస్ వస్తున్నాయని చెప్పి నేను బయట మంచిగా చెప్పుకోవాలి. ఇంటి పనికి గూడా ఒక విలువ ఉంటుంది అన్నట్టుగా చూపియాలి. నా ఇంటి పనితోనే నాకొక రెస్పెక్ట్‌ని క్రియేట్ చేసుకోవాలి. నేను కూడా యూట్యూబ్ ఈవెంట్స్ ఉంటాయి గదా! వాటికెళ్ళాలి. ఇదే నా డ్రీము. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఈవెంట్‌లకెళ్తేనే గదా! అరే! పలానా ఛానల్ అంట, ఈ అమ్మాయి ఇంటి పనులు చూయించుకొని ఇంతవరకు వచ్చింది అన్నట్టుగా అయితే నన్ను అందరూ ఐడెంటిఫై చేయాలి అనే నా టార్గెట్. ఇదంతా మొన్నటిదాకా చాలా అంటే చాలా కష్టపడ్డాను. నేనే చెప్తున్నాను. నాకు మానిటైజేషన్ కాకముందుకే 7K, 10K, 15K, 13K అట్లా వ్యూస్ వచ్చేవి. కానీ కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నేను చాలా అప్‌సెట్ అయిపోయాను. నా మైండ్ గూడా నిజంగా చెప్పాలంటే అస్సలు ఒక విషయంలో స్టేబుల్‌గా ఉంటనే ఉంటలేదు. ఇక ఇంతకు ముందుకు ఏం చేసేదాన్నంటే నేను ఇంట్లో పనులు చేసుకొని, నా పని నేను చేసుకొని యూట్యూబ్‌లో వీడియోస్ అయితే అప్‌లోడ్ చేసుకునేదాన్ని. అయితే ఎవరేమన్నా గూడా ఏ విషయం కూడా మొత్తమే పట్టించుకోకపోయేదాన్ని. అంటే వెనకాల ఇట్లా, అట్లా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు గదా! ఛానెల్స్ గురించయినా, మన గురించయినా గూడా. ఇవన్నీ నేను మైండ్‌లోకి తీసుకోకపోయేదాన్ని. అన్నీ గాలికి వదిలేసాను. ఎహే! పోతే పోనీ మన పని మనం జేసుకుందాం. మనం ఎందుకు ఆగిపోవాలన్నట్టుగా. కానీ ఇప్పుడు ఒక వీడియో గూడా అప్‌లోడ్ చేసినంక గూడా పలానా వాళ్ళు ఇట్లా అన్నారంట, పలానా వాళ్ళు అట్లా అన్నారంట అని చెప్పి నాకు తెలిసినప్పుడు నేను వాటి గురించి ఆలోచించి, ఆలోచించి ఆగిపోతూ ఉన్నాను. అదే బయటి వాళ్ళంటేనేమో ఎహే! పోనీలే అన్నట్టుగా ఆలోచన చేస్తాం. కానీ మన చుట్టుపక్కన కొంచెం కొంచెం మనకు దగ్గరగా ఉండే వాళ్ళే కొంచెం ఇట్లా, అట్లా అని చెప్పి మాట్లాడుతుంటే వాటిని మనం తీసుకోలేము. ఎందుకంటే మీ అందరికీ తెలుసు కదా! నేను నా వీడియోస్ మాత్రమే. నేను నా డైలీ ఇంట్లో చేసే పనులు చూపిస్తాను. అవి కూడా అన్నీ మంచిగానే చూపిస్తా. దీంట్లో కూడా గుచ్చి గుచ్చి తప్పులు వెతకడం ఏంట్రా అని చెప్పేసి నాకైతే అనిపిస్తూ, అనిపిస్తూ కొన్ని కొన్ని ఆలోచిస్తూ ఆగిపోతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇక నువ్వు ఇప్పటికే ఛానల్ పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఏం లేదు. ఇక నువ్వు ముందు పో, ఏం పో, నీ వీడియోస్‌కి వ్యూస్ కూడా ఏం రావు గానీ, సప్పుడు అంతా బంద్ చేయి అన్నట్టుగా ప్రవర్తిస్తే కూడా కొంచెం బాధ అనిపిస్తది కదా! అందుకే నేను ఇవన్నీ మైండ్‌లో తీసుకొని ఆలోచిస్తూ ఆగిపోతున్నాను. కానీ రేపటి నుంచి అట్లే కాదు. ఈరోజైతే ఈ లాంగ్ వీడియో అప్‌లోడ్ చేస్తున్నాను కదా! రేపటి నుంచి ఒక్క షార్ట్ వీడియో అన్నా అప్‌లోడ్ చేస్తాను. ఖచ్చితంగా టైం అనేది కుదిరించుకుంటాను. ఇంకా మీతో కొత్త కొత్త విషయాలు కూడా మాట్లాడడానికైతే ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే నేను నా ఆలోచనల గురించి అయితే షేర్ చేస్తాను. ఇక నేనేమనుకుంటున్నానంటే ఎట్లాగో డైలీ వ్లాగ్స్ అయితే చేస్తున్నాను కదా! వీటిని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా చేయాలనిపిస్తుంది. అంటే ఇప్పుడు సాటర్డే రోజు కేక్ చేస్తాను. అది సండే రోజు అప్‌లోడ్ చేస్తాను. సాటర్డే రోజు కేక్ అనే కాదు, ఏమన్నా స్పెషల్ రెసిపీస్ ఉంటే ఆ స్పెషల్ రెసిపీస్ కూడా చేస్తాను. మీరు కూడా నాకు కామెంట్ చేసి చెప్పుడి. ఏదన్నా కొత్త వంట గానీ, లేకపోతే ఏదో ఒకటి ట్రై చేయాలని మీకు అనిపిస్తూ ఉంటది కదా! నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. నేను అది ట్రై చేసి వీడియో అయితే అప్‌లోడ్ చేస్తాను. ఇక ఇంకొకటేంటంటే మనం రెగ్యులర్‌గా ఇట్లా మాట్లాడుకుంటాం గదా! ఇప్పుడు ఏవైనా సరే స్పెషల్ టాపిక్స్ గురించి గానీ, లేదు అంటే బయట జరిగే సంఘటనల గురించి గానీ, లేదు అంటే మన లైఫ్‌ని మనం వేరొకరితోని ఇట్లా మనం ఉన్నవి ఏవైనా సరే సంతోషం గానీ, నవ్వు గానీ, బాధ గానీ, కష్టం గానీ ఇవన్నీ చెప్పుకొని వేరే వాళ్ళతో డిస్కస్ చేసుకోవాలి అనుకుంటాం గదా! అలాంటివి ఏమన్నా ఉంటే కామెంట్ చేసి చెప్పుర్రి. మనం గూడా మంచిగా అయితే మాట్లాడుకుందాము. అంటే వీడియోస్‌కి గూడా ఒక కొత్తగా మాట్లాడినట్టుగా, కొత్తగా చేసినట్టుగా ఉంటది. మీ అందరికీ క్లోజ్ అయినట్టు గూడా ఉంటది. నాకైతే ఇట్లా అనిపిస్తుంది. మీరేమంటారో గూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక ఈ రోజైతే నేను లంచ్‌లోకి ఏం చేసినా అంటే కూరగాయలు ఏం లేవు కాబట్టి dosorugulacurry వండేసిన. ఇక తర్వాతనేమో మార్నింగు Lingaiah chutney, ఇడ్లీ అయితే చేసినా కదా! పిల్లలకి బాక్సులు పెట్టి పంపించిన తర్వాత వాళ్ళైతే ఇంటికొచ్చిండ్రు. ఈరోజు నేను 9:30 తర్వాత మొన్న పార్సెల్స్ వచ్చినాయని చెప్పినా కదా! ఆ పార్సెల్స్ అన్నీ ఓపెన్ చేసి వీడియో చేసే వరకే 12 అయింది. ఆ తర్వాత వంట చేసిన. అయితే అవి కూడా ఇదే వీడియోలో కంటిన్యూ చేద్దామని అనుకున్నా. కాకపోతే ఏమైందంటే వీడియోస్ అనేవి లెంత్ అయిపోయింది. 35 మినిట్స్ అయింది. ఆ పార్సెల్స్ అన్నీ చూపించే వరకు. అందుకే నేను దాన్ని కూడా ఒక సపరేట్ పార్ట్ లాగా చేసేసిన. అది కూడా ఈరోజు జరిగిన ముచ్చటనే గానీ నేను రేపటి వీడియోలో అయితే అప్‌లోడ్ చేస్తాను. ఇక పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకైతే అన్నం పెట్టి ఇక నేను కూడా అన్నం అయితే తింటూ ఉన్నాను. ఫస్టు నేను ఎప్పుడైనా సరే కొన్నిసార్లునేమో పిల్లలకి తినిపిస్తాను. కొన్నిసార్లునేమో ప్లేట్‌లో వేసి వాళ్ళనే తినమని చెప్తాను.
కొన్నిసార్లునేమో నేనే తినిపిస్తాను. ఈరోజైతే లంచ్‌లోకి dosorugulacurry వండినా కదా! నిన్న నైట్ చేసిన టమాటా పచ్చడిను కొంచెం ఎగ్ ఫ్రై ఉండే. పిల్లలకైతే ఎగ్ ఫ్రై, టమాటా పచ్చడి వేసి కల్పించాను. ఇంకా నేను మా సార్ అయితే దోసలు కూర వేసుకొని లంచ్ అయితే కంప్లీట్ చేసినాం అందరం కలిసి. ఇక అందరం కలిసి తిన్న తర్వాత విషయముని నేనైతే హోంవర్క్ చేయించడానికి ఈ రూమ్‌లోకి అయితే తీసుకొచ్చిన. ఈ బెడ్‌షీట్ ఉంది కదా! ఇది కూడా నాకు వచ్చిన పార్సల్ నుంచే ఓపెన్ చేసి బెడ్‌షీట్ అయితే వేశాను. ఆ వీడియో అనేది రేపు వస్తది. ఇక పిల్లల్ని ఈవినింగ్ చదివించే టైం వచ్చేసి 3 నుంచి 4 వరకు హోంవర్క్ చేయిస్తాను. మళ్ళీ నైట్ 6 నుంచి 7:30 వరకు ఆ రోజు జరిగినవన్నీ రివిజన్ చేయిస్తాను. ఈరోజైతే పిల్లలకు డ్రాయింగ్ ఉందంట. విషయమనేమో కలర్ చేసుకుంటుంది. కన్నయ్యకేమో హోంవర్క్ ఉంది. ఇక నేనైతే వాళ్ళ హోంవర్క్ అంతా రైటింగు రోజు రాగానే క్లాస్‌లో ఏమేమైనాయి అని చెప్పి చెక్ చేస్తూ ఉంటాను. వాళ్ళకి ఏమైనా రివిజన్ ఉంటే రివిజను, లేదు అంటే హోంవర్క్ ఉంటే హోంవర్క్ అయితే చేయిస్తాను. నేను ఊకే విషయము కన్నయ్య మాట్లాడుతుంటే నాకు మస్తు ముద్దనిపిస్తారు. ఒకటే వాళ్ళకి ముద్దులు ఇస్తూ ఉంటాను. నాకే అనిపిస్తే కొన్నిసార్లు ఇంత ప్రేమ, అతి ప్రేమ చూయించొద్దని చెప్పి. ఇక చూస్తారు కదా, కన్నయ్య ఏదో ముచ్చట చెప్తుంటే క్యూట్‌గా అనిపిస్తే ఇట్లా ఇట్లా అని చెప్పి తనకైతే ముద్దిచ్చాను. విషమ్మకేమో క్లాస్‌లో జరిగిన ఒక లెసన్ ఉంటే దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయమని అయితే చెప్పాను. ఇక కన్నయ్యనేమో చిన్నగా చిన్నగా నాతో మాట్లాడుకుంటూ హోంవర్క్ అయితే పిల్లలిద్దరూ రాస్తున్నారు. మొన్నటి నుంచి చలి స్టార్ట్ అయిందని చెప్పినా కదా, సాయంత్రం 4:30, 5 అట్లా కాగానే మస్తు అంటే మస్తు చలి పెడుతుంది. ఇక నేనైతే ఈవినింగ్ 5:30కి బయట అయితే బట్టలు తీసి ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేశాను. నాకు వచ్చిన పార్సల్స్ అన్నీ ఓపెన్ చేశాను కదా, ఆ వీడియో అయితే నేను రేపు అప్లోడ్ చేస్తాను. అది కూడా దీనికి కంటిన్యూషన్ పార్టే. ఇక ఈవినింగ్ అయితే బట్టలు తీసిన తర్వాత ఇల్లు ఊడ్చి పిల్లలకి పాలు వేడి చేసి నైట్ పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఇది మాత్రం మర్చిపోకండి, కొత్త రెసిపీస్ అయినా లేకపోతే ఒక కొత్త కొత్త ఫ్లేవర్స్ కేక్స్ ఉంటాయి కదా, అవి కానీ లేకపోతే డైలీ మనం తినే వంటలు ఏదన్నా ట్రై చేయాలంటే కామెంట్ చేసి చెప్పురి. ఏదైనా ముచ్చట మాట్లాడాలనుకున్నా కూడా దాని గురించి కూడా కామెంట్ చేయండి. నాకు వచ్చిన విధంగా నేనైతే ట్రై చేస్తూ ఉంటాను. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.